చేసి తద్వారా ప్రభుత్వం ద్వారానే ఉపాధి కల్పించాడు ఈ షాపుల్లో కుర్రోళ్ళు ఇదంతా కూడా.
హ్మ్. హ్మ్.
At the same time income పరంగా 17,000 కోట్ల రూపాయలు బాబు గారి టైంలో చిట్ట చివరిగా వస్తే, jagan టైంలో మొదటి ఏడాది 17,800 కోట్లు, ఆ తర్వాత 18.5, కరోనా అయిపోయిన తర్వాత ఆ ఇయర్లో కొంత తక్కువ ఉన్న ఆ తర్వాత చూస్తే లాస్ట్ ఇయర్ తను దిగిపోయే టైంకి 25,000 కోట్లకి వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
బాబు గారు ఈ ప్రభుత్వ మద్యం దుకాణాలని కొన్ని రోజులు అట్లాగే ఉంచారు. ఆ తర్వాత కదా 6 నెలల తర్వాత ఏమో కదా పాలసీ మార్చుకొచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైం నుంచి లెక్కేసుకుంటే ప్రైవేట్కి మార్చాక ఒక 3,000 కోట్ల ఆదాయం వచ్చింది అదనంగా. 25,000 కోట్ల నుంచి 28,000 కోట్లకి చేరింది.
హ్మ్.
అయితే ఇప్పుడు ఆ తర్వాత ఈ బెల్ట్ షాపు ఈ వ్యవహారం పుణ్యం అని ఇప్పుడు 38,000 కోట్ల దాకా వెళ్ళిందట ఆదాయం.
హ్మ్.
కాబట్టి కేజ్రీవాల్ తరహా కుంభకోణం అనడానికి లేదు వీళ్ళు, అంటే అక్కడ జాగ్రత్త పడ్డారు, ఆదాయం ఎక్కువ వస్తుంది కదా, ఇక ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అయితే మెయిన్ సమస్య ఎక్కడొచ్చిందయ్యా అంటే ఈ వీళ్ళకి ఆదాయం ఎక్కడి నుంచి, ఏది షాపు వాడి ఆదాయం ఎక్కడి నుంచి, వాడు నష్టపోతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వాడికి 80 లక్షలు కదా దగ్గర దగ్గరగా 50 నుంచి 80 లక్షలు వాళ్ళ దగ్గర నుంచి ఏడాది ఫీజు అంత తీసుకున్నాక తన దగ్గర పనిచేసే సిబ్బంది జీతాల లెక్కన ఏడాదికి ఒక 20 లక్షలు అవుతాయిగా, ఎట్లా లేదన్నా కోటి రూపాయలు పైన.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.